దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన ఆత్మీయులారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి గడిచిన కాలమంతా దేవుడు కాపాడి ఈ క్షణము వరకు ఆయన సజీవము కలిగిన రెక్కల నీడలో కాపాడి క్షేమాన్ని కలిగించి ఇలాగున దేవుని స్తుతించడానికి దేవదేవుడిచ్చిన సమయమును బట్టి అవకాశమును బట్టి ప్రభునామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ వీడియో చేయటం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న 66 పుస్తకాలను వాటిని గురించి ధ్యానిస్తూ ఆ పుస్తకాలలో ఉన్నటువంటి లోతైన విషయాలు, అలాగే ప్రతి పుస్తకాన్ని గూర్చినటువంటి ఒక సూక్ష్మ వివరణ, ఇవన్నీ మీ ముందుంచాలని ఆశపడి ఈ వీడియో చేయటానికి సిద్ధపడటం జరిగింది. ఒకవేళ అంటే భక్తులు అనేక మంది చెప్పిన దానికన్నా మరీ ఎక్కువగా చెప్పేస్తాను అనేటటువంటి ఒక తలంపుతో కాదు, కానీ నాకు తెలిసిన, నేను ఎరిగిన ఇన్నేళ్ల సేవా అనుభవంలో దేవుడు నాకిచ్చినటువంటి కొన్ని ప్రత్యక్షతలు లేదా వాక్య సంబంధమైన కొన్ని ప్రధాన విషయాలు ఆత్మీయ జీవితంలో బలపడడానికి, ఎదగడానికి, ప్రోత్సహించబడడానికి, దేవుని సన్నిధిని క్రమం తప్పకుండా నడుస్తూ లేఖనాధారంగా ప్రభువు మనకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ఈ మాటలు ఏమైనా ఉపయోగపడతాయేమోనని కొంత ఆశ కలిగి ఈ వీడియోలు చేయటం జరుగుతుంది. ఇక నుండి మీకు ప్రతి పుస్తకాన్ని గుర్చిన వివరణ నా ఛానల్లో మీకు లభ్యమవుతుంది. అలాగే 66 పుస్తకాలు, వాటి ప్రధాన ఉద్దేశాలు, ఆ పుస్తకాలు వ్రాసిన రచయితలు, వారి యొక్క సాక్ష్యాలు, అలాగే ప్రతి పుస్తకం ఎన్ని భాగాలుగా విడదీయబడిందో అందులో ఉన్నటువంటి ముఖ్య అంశాలు, ఇలా అనేకమైన సంగతుల సమాహారంగా ఈ వీడియోస్ మీకు అందుబాటులోకి రావడానికి అవకాశం ఉందని మీకు తెలియచేస్తూ ఉన్నాను. అదే సమయంలో మరి మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం ద్వారా నాకు కొంత మీరు ప్రోత్సాహం ఇచ్చినట్లుంటుంది. అలాగే లైక్ చేసి కమెంట్ చేయటం ద్వారా ఈ సమాచారం మీకు ఎంత ఉపయోగకరమైందో నాకు తెలియడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ ఈ సమాచారం కనుక మీకు ఉపయోగకరంగా ఉండి ఆత్మీయ జీవితంలో కాస్త బలపడడానికి ఏదైనా మీకు సహాయపడితే ఈ విషయాన్ని నలుగురితో షేర్ చేసుకుని ఛానల్ పరిచయం చేయాలని ప్రభువు పేరట మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ ప్రధానమైనటువంటి సమయంలో, ఈ ప్రత్యేకమైన సమయంలో పరిశుద్ధ గ్రంథానికి తొలి పుస్తకంగా ఆదికాండము అనేటటువంటి పుస్తకాన్ని మనం చూస్తాం. ఆదికాండము అని ఎందుకు ఒకవేళ నామకరణం చేశారు అనేది మనకి సరైనటువంటి అవగాహన లేకపోతే గనుక, ఆది అనే మాటయే ఈ పుస్తక నామకరణాన్ని మనకు సూచిస్తుంది. ఆది అంటే ఆరంభము, మొదట, జన్మము, పుట్టుక, ఇలాంటివి అనేకమైనటువంటి ఆ పర్యాయ పదాలతో కూడినటువంటి మాట ఆది అనే పదాన్ని మనం చూస్తాం. ఈ ఆదికాండము అనే ఈ పుస్తకం గనక మనకు పరిశుద్ధ గ్రంథం పరిచయం చేయకపోతే, ఆదికాండము అనేది గనక మనకు లేకపోతే, అసలు దాదాపు 2300 సంవత్సరాల పైబడిన చరిత్ర మనకు తెలియపోద్ది, తెలియబడే అవకాశం లేదు. అందుకని అసలు ఈ పుస్తకమే ప్రపంచ నిర్మాణాన్ని, మానవ జాతి నిర్మాణాన్ని, ఒక దైవికమైనటువంటి తలంపును మనకు ప్రత్యక్షపరిచేది ఆదికాండమే. సాధారణంగా బైబిల్ పుస్తకాలను మనం చదువుతూ ఉన్నప్పుడు మనం ఎక్కువగా దృష్టి పెట్టేది కీర్తనల గ్రంథం మీద, లేదంటే సామెతల గ్రంథం మీద ఇత్యాది పుస్తకాల మీద మనం ఎక్కువ దృష్టి పెడతాం. కానీ మీకు తెలియాల్సింది ఏంటంటే, ఆదికాండము అనేటటువంటి ఈ పుస్తకాన్ని చదివితేనే మానవుని పట్ల దేవుని ప్రణాళిక ఎంత స్పష్టమైనదో, ఎంత లోతైనదో, ఎంత బలమైనదో మనకు అర్థమవుతుంది. బైబిల్ గ్రంథాన్ని చదవటం అనేది చాలా గొప్ప సంగతి. చాలామంది బైబిల్ గురించి తెలుసుకోవటానికి ఎన్నెన్నో పుస్తకాలు చదువుతారు. బైబిల్ చుట్టూ బోలెడన్ని పుస్తకాలు వ్రాయబడ్డాయి. ఆ పుస్తకాలన్నీ తెచ్చుకుంటారు, కొన్ని పేజెస్ చదువుతారు, కొన్ని చదవలేకపోతారు, ప్రక్కన పెట్టేస్తూ ఉంటారు, మళ్ళీ క్రొత్త పుస్తకం కొంటారు. ఇవన్నీ జరుగుతాయి. కానీ దేవుని బిడ్డలారా, మీకు తెలియాల్సిన చాలా ప్రధానమైన మంచి విషయం ఏమిటంటే, బైబిల్ గురించి వాళ్ళు వీళ్ళు చెప్పటం కాదు, అసలు బైబిల్ గురించి బైబిలే మనతో మాట్లాడుతుంది. పరిశుద్ధ గ్రంథాన్ని గురించి పరిశుద్ధ గ్రంథమే మనతో మాట్లాడుతుంది. మీకు ధ్యానించటం ఒక సరి అయిన విధానంలో అలవాటు అయితే గనక బైబిలే మనతో మాట్లాడుతుంది. వాక్యం ఏంటో వాక్యంలోనే ఉంది, మీకు తెలియాలి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద నుండును, వాక్యము దేవుడై ఉండెను. అంటే ఆయనను గూర్చి ఆయనే మనకు చాలా స్పష్టమైన రీతిలో వెల్లడి అవుతూ ఉన్నాడనేది మీకు తెలియాలి. సో ముందు అన్ని పుస్తకాలు కొనుక్కుని పుస్తకాల వైపు వెళ్ళి పుస్తకాలను ధ్యానించటం కంటే కూడా ఫస్ట్ బైబిల్ ధ్యానించండి, బైబిల్ మీద దృష్టి పెట్టండి.
రోజుకు ఒక అధ్యాయమే చదవగలిగితే ధ్యానపూర్వకంగా ఒక్క అధ్యాయమే చదవండి. ఎంత కాలానికి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మీరు పూర్తి చేయగలరో అంతకాలం చదువుతూ ఉండండి, ఇబ్బంది లేదు. కానీ చదవాలి. బైబిల్ చదివితే మనకు తెలుస్తుంది. ఆదికాండము ఈ పుస్తకాన్ని మీకు నేను కొన్ని భాగాలుగా పరిచయం చేస్తాను. ఆదికాండంలో మీకు ఇంచుమించు 50 అధ్యాయాల ప్రయాణం ఉంది. అలాగే దాదాపు 1533 వచనాల నిడివి ఇందులో ప్రత్యక్షతగా ఉంది మనకి. ఈ పుస్తక రచయితగా మోషే అనే సంగతి నేను మాత్రమే కాదు, దాదాపు ప్రభువుని ఎరిగిన వారందరికీ కూడా పరిచయమే. ఈ పుస్తక రచయిత మోషే. ఇంచుమించు దీని రచనా కాలాన్ని చరిత్ర ప్రకారంగా చూసుకుంటే మనకు దాదాపు 1480వ సంవత్సరం నుంచి 1410వ సంవత్సరం వరకు వ్రాయబడినట్లు కొన్ని చరిత్ర ఆధారాలు. అయితే ఈ పుస్తకం ఇప్పుడు ఆదికాండం అనేటటువంటి ఈ 50 అధ్యాయాల సమాచారంలో మీకు ప్రస్తుతం ఆధునిక ప్రపంచంలో కూడా మీరు ఏమేమి చూస్తున్నారో వాటన్నిటి సమాచారము ఆదికాండంలో ఉంది. అసలు ఆదికాండంలో లేని విషయాన్ని మీరు ప్రపంచంలో ఎక్కడ చూడలేరు, అంతే. ఎందుకంటే దేవుడు వేల సంవత్సరాలకు పూర్వమే తన భక్తునికి బయలుపరిచి అప్పటి నుండి రాకడ దినముల వరకు ఏమేమి జరగవలసి ఉందో, ఏం జరుగుతుందో, ఏం జరగాలనే సంగతులను దేవుడు ముందుగానే వ్రాయించి పెట్టారు. అందుకని మనం ఆదికాండాన్ని చదవాలి. మీకు వర్షం ఇష్టం, ఆకాశం ఇష్టం, వెన్నెల ఇష్టం, ఏమండి నదులు ఇష్టం, సముద్రాలు ఇష్టం, అందమైనటువంటి ప్రకృతిని ఆస్వాదించడం అంటే ఇష్టం. ప్రతి లొకేషన్స్కి వెళ్ళి ఫోటోలు దిగుతారు. ఆ ప్రకృతిని చూసి మైమరిచిపోతూ ఉంటారు, జలపాతాలను చూసి ఆనందపడిపోతూ ఉంటారు. మీకు తెలుసా, వాటన్నిటి సృష్టి ఎలా జరిగిందనే క్రమాన్ని బోధించేది మాత్రం ఆదికాండమే. ఎంత అందమైన సృష్టి, ఎంత అందమైన ప్రకృతి, ఎంత అందమైనటువంటి లోకం, ఈ లోక నిర్మాణం, ఈ ప్రపంచ నిర్మాణం, ఇంత అందమైన సృష్టి నిర్మాణం ఎలా జరిగిందో మనకు బోధించేది ఆదికాండమే. దేవుని బిడ్డలారా, అందుకని నేను మీకు తెలియచేస్తుంది ఏంటంటే ఆదికాండాన్ని చదవాలి, అసలు బైబిల్ చదవాలి. అందులో ప్రధానంగా ఆదికాండాన్ని గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎలా ఈ మానవ నిర్మాణం జరిగింది, ఎలా ఈ సృష్టి క్రమం జరిగింది, అసలు దేవుడు ఈ సృష్టిని ఎలా చేశాడు అనే సంగతులు మీరు చాలా స్పష్టంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చే ఎపిసోడ్స్లో ఈ పుస్తకాన్ని గూర్చి కొన్ని భాగాలు, దేవుడు, మానవుడు, పాపము, పతనము, తిరిగి లేచుట, ఇలాంటి అనేక అంశాలతో కూడినటువంటి ఆ సమాచారాన్ని మీ ముందుకు తీసుకుని రాబోతూ ఉన్నాను. దయతో ప్రతి ఒక్కరు కూడా వెంబడించండి. మీరు లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు అలా చేయటం ద్వారా రాబోయే పాఠాలు ఇంకొంచెం చక్కగా మేము చేయటానికి, ఈ సమాచారాన్ని మీకు బలంగా అందించడానికి అవకాశం ఉంటుందని తెలియచేస్తున్నాను. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమాస్వరూపి యేసుక్రీస్తునాథ, మీకు వందనాలు. ఈ చక్కని కార్యక్రమం ద్వారా లేఖనాన్ని గురించి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి మీరు సహాయం చేశారు. నాయన, మీకు స్తోత్రాలు. రాబోతున్న ఎపిసోడ్స్లో మరి ఆది కాండమును గురించి ఇంకా అనేక లోతైన సంగతులు ధ్యానించబోతూ ఉండగా మీ యొక్క సన్నిధి మాకు బయలుపరచండి. వీక్షిస్తున్న మా శ్రోతలందరినీ బట్టి స్తోత్రాలు. ప్రతి కుటుంబానికి నెమ్మదిని దయచేయండి, వాక్యమునందు ఆసక్తిని దయచేయండి, కృప అనుగ్రహించి దీవించి వర్ధిల్లచేయండి. నాయనా, ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవ సమాజానికి హితమగునట్లుగా సహాయం చేసి మేలు చేత నింపి కృప కటాక్షాలు ఇవ్వండి. యేసు ఘననామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుని పేరట మీకు ప్రత్యేక వందనాలు. Thank you.